సహకరించండి, ఎన్డీఏను బలపరచండి, దేశం బలోపేతం కావడమే మా లక్ష్యం. ఏపీలో జగన్కు వ్యతిరేక పవనాలు, చంద్రబాబుతో అమిత్ షా పొత్తు చేర్చడం, ఢిల్లీలో సుమారు గంట పాటు భేటీ, కలిసి పనిచేయడంపై అవగాహన అంటూ ఒకరిని చూస్తాం. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఆర్కే ఆంధ్రజ్యోతి ఆర్కే ఎవరైతే ఉన్నారో ఈరోజు చూడండి ఎంత గలీజ్ రాతలంటే, ఈ నాకు చంద్రబాబు విషయానికి వస్తే ఇక ఇలా అందరినీ కూడా నాకు చెప్పుతో కొట్టాలనిపిస్తుంది. వాస్తవం చెప్పాలంటే సిగ్గులేని బతుకులు వీలైతే పత్రికల్లో ఉండి అన్ని విలువలు పాటిస్తారు, కానీ చంద్రబాబు విషయంలో మాత్రం ఆ విలువలు లేకుండా నీచాతి నీచ స్థాయికి బతుకుతూ ఉంటాడు. ఈరోజు చూడండి, సహకరించండి అట, ఎన్డీఏను బలపరచండి, దేశం బలోపేతం కావడం మా లక్ష్యం అట. అంటే అమిత్ షా చంద్రబాబును రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా ఈ కథనం కనబడతా ఉంది. అసలు వాళ్ళకి ఏం అవసరం అండి? వాళ్ళకు దాదాపు ఇప్పుడు రాష్ట్రంలో దేశంలో 350 ప్లస్ సీట్లు ఓన్లీ కేవలం బీజేపీకే వస్తున్నాయి. వాళ్ళ మిత్రపక్షాలు కలుపుకుంటే ఇంకొక 380 to 390 ఈజీగా వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి వాళ్ళకి. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇంత బలంగా ఉన్నటువంటి బీజేపీకి చంద్రబాబుతో అవసరం ఏంటి? చంద్రబాబు కదా అవసరము. చంద్రబాబు పోయి అమిత్ షా కాళ్ళ మీద పడి నేను పొత్తు ఉంటామా లేదా ఏందో మరి మొత్తం చర్చ చేస్తా ఉన్నాడు. ఇది అంతా మర్చిపోయి బీజేపీయే చంద్రబాబు శరణు కోరుతున్నట్టు ఈరోజు ఆర్కే రాస్తున్నట్టు ఈ వికృత రాతలు ఏవైతే ఉన్నాయో నిజంగా ఇవి ఆక్షేపణీయం కానే కాదు. వాస్తవంగా ఎంత దుర్మార్గమైన రాతలు అంటే కలిసి పనిచేయడంపై అవగాహన, చంద్రబాబుతోటే అమిత్ షా పొత్తు చర్చలు వేసినట. ఎవడరా ఢిల్లీ పోయింది? ఢిల్లీ పోయింది ఎవడు? చంద్రబాబు దగ్గర పోయి అమిత్ షా ఆశీస్సులు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది ఈ కథనం చూస్తూ ఉంటే. సిగ్గుపడాలి కొంచెమైనా. దేశ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా కలిసి పనిచేయడంపై టీడీపీ బీజేపీ మధ్య ఒక అవగాహన ఏర్పడినట్టు తెలిసింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపు మేరకు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు బుధవారం సాయంత్రం ఢిల్లీ చేరుకున్నారు. రాత్రి 11:30 గంటల ప్రాంతంలో ఇరువురు నేతలు సమావేశమయ్యారు. సుమారు గంట పాటు చర్చించుకున్నారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏను బలోపేతం చేస్తున్నామని, దేశాన్ని బలోపేతం చేయాలంటే అన్ని ప్రాంతాల్లో తమ కూటమి అవసరం అట. ఏం అవసరం లేదు. వాస్తవం చెప్తున్నారు, టీడీపీ తోటి అసలు వాళ్లకు ఈ ఎంటికతో సమానం బీజేపీకి. ఇంకా దీనికంటే అమిత్ షా చెప్తున్నట, అమిత్ షా రిక్వెస్ట్ చేసిండట చంద్రబాబుని. బాబా ఏం రాస్తున్నారా మీరైతే? ఇతర రాష్ట్రాల్లో కూడా పలు పార్టీలు బీజేపీ వైపు చూస్తున్నాయని, ఈసారి 400 సీట్లకు పైగా విజయం సాధించాలని లక్ష్యం పెట్టుకున్నామని ఆయన చెప్పినట్టు సమాచారం. రాష్ట్రంలో బీజేపీ తెలుగుదేశం పొత్తు కుదిరితే బీజేపీ గెలిచే అవకాశాల సీట్ల గురించి కూడా అమిత్ షా ఆరా తీసినట్టు తెలిసింది. ఏం లేదు, వాళ్ళ దగ్గర ఆల్రెడీ క్లియర్ కట్గా ఒక రిపోర్ట్ ఉంటుంది. వీళ్ళు చెప్తేనే, వీళ్ళు అడిగితేనే ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇండిపెండెంట్ పోయినా కానీ ప్రతి పార్లమెంటుకు లక్షకు పై చీలకు ఓట్లు సాధించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అసెంబ్లీ పరిధిలో కూడా మినిమం 5 నుంచి 10 వేల ఓటు బ్యాంకు సాధించుకొని గణనీయంగా పెంచుకునే అవకాశం కనబడుతూ ఉంది బీజేపీకి పొత్తు లేకపోతే.
ఇట్లా మొత్తానికైతే అయ్యయ్యో ఇక్కడ ఏమంటారు, ఎన్డీఏను బలోపేతం చేసినట్లుగానే ఇది రాష్ట్రంలో జగన్ వ్యతిరేక బాణాలు ఇస్తున్నాయని తమకు సమాచారం అందిందని కూడా చెప్పినట్టు సమాచారం. ఈ పరిస్థితిలో గతంలో ఎన్డీఏను బలోపేతం చేసింది ఈయనట. సో ఇప్పుడు సహకరించిన చంద్రబాబు అమిత్ షా కోరారట. బా శరణు కోరినట్టు కథ. బాబా ఏం రాస్తున్నారు నాయన. అందుకే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చంద్రబాబు అనేసరికి వికృతమైన రాతలు రాస్తాడు చంద్రబాబు ఉంటే. నిజంగా గలీజ్ వ్యవస్థ అదైతే.